జూన్ ఇరవై రెండో తారీఖు పంతొమ్మిది వందల ముప్పై ఐదు. ఆ రోజున ఇరవై ఏళ్ల ఒక యువకుడు భగవాన్ దగ్గరికి వచ్చి ఆత్మస్థితి ఎలా పొందాలో తెలియ తెలియచెప్పమని అడిగాడు. భగవాన్, ఇరవై ఏళ్ల పిల్లాడు అతను, నాకు ఆత్మసిద్ధి కలగాలి, ఎలాగో తెలియచెప్పమని అడిగాడు. మౌనంగా కూర్చున్నాడు. గంట పైగా ఎదురు చూశాడు. జవాబు కోసం ఎదురు చూస్తూనే ఉన్నాడు. ఆ చోట లేచిపోతూ మళ్ళీ అడిగాడు, ఆత్మసిద్ధిని ఎలా పొందాలి అని, ఆత్మానుభూతిని ఎలా పొందాలి అని మళ్ళీ అడిగాడు. ఇప్పుడు భగవాన్ అన్నారు, ఎవరి ఆత్మ ఒకసారి కనిపెట్టి చూడు అన్నారు. ఇప్పుడు ఆ పిచ్చుకుడు అన్నాడు, నేనెవరు అని అడిగాడు. అంటే భగవాన్ అన్నారు, ఆ కనుక్కోవాల్సింది నువ్వే కదా, నువ్వే నీ నువ్వే కనుక్కోవాలి గాని నువ్వెవరు నేనెలా చెప్పగలను? ఆ కనుక్కోవాల్సింది నువ్వే. అదే మరి నేను ఎరగలేకపోతున్నాను అన్నాడు అతను. భగవాన్ అన్నారు, ఆలోచించు, నేను ఎరగను అని అంటున్న వారు ఎవరు? ఎరుగను ఎరుగనిది దేనిని ఎరుగను అంటున్నావు? ఈ వాక్యంలో గమనించావా? నేను ఎరగను అంటున్నప్పుడు ఆ నేనెవరు ఒకసారి నువ్వు ఆలోచించు అన్నప్పుడు ఆ పృచ్ఛకుడు అంటున్నాడు, నాలోనే ఒకరు కాబోలు అన్నాడు. ఆ ఆ ఒక్కరు ఎవరు? ఎవరిలో ఉన్నారు వారు? ఇప్పుడు ఆ పిచ్చుకుడు అన్నాడు, ఏమో ఏదో ఒక శక్తి ఏమో అన్నాడు. సరేలే, దాన్నే తెలుసుకో. ఏదో ఒక శక్తి అంటున్నావు కదా, నీలోనే ఉందంటున్నావు కదా, నీలో ఉన్న శక్తిని నువ్వే తెలుసుకోవడానికి ప్రయత్నం చెయ్యి. నీలో ఉన్నదాన్ని నువ్వే తెలుసుకోవాలి తప్ప ఇతరులు చెప్తే అది నీకు ఎట్లా నప్పుతుంది? ఒక్క నిమిషం ఆగి మళ్ళీ అతనే అన్నాడు, బ్రహ్మానుభవాన్ని పొందడం ఎలాగ భగవాన్ అన్నాడు. ఇప్పుడు మహర్షుల వారు అన్నారు, నిన్ను నువ్వు తెలుసుకోకుండా బ్రహ్మాన్ని తెలుసుకోవడం ఏమిటయ్యా? ముందు బ్రహ్మాన్ని తెలుసుకున్న గోరుచున్న నువ్వెవరో ముందు నువ్వు తెలుసుకో, తర్వాత బ్రహ్మం సంగతి చూద్దాం అన్నాడు. అప్పుడు ఆ పుచ్చకుడు అన్నాడు, ఇరవై సంవత్సరాల కుర్రాడమ్మా అబ్బాయి, శాస్త్రాలు బ్రహ్మము సర్వమయుడు అన్నాయి కదూ, ఆ సర్వము నాతో కలిపే కదా భగవాన్ అన్నాడు.
బ్రహ్మం సర్వమయుడు అని చెప్తున్నాయి శాస్త్రాలు. సర్వము అంటే సర్వంలో నేను కూడా ఉన్నాను కదా, నాతో సర్వం కదా భగవాన్ అన్నాడు.
హ్మ్.
ఇప్పుడు భగవాన్ అన్నారు, ఆ నన్నులోని నేనుని వెతకు వెతుకు, నాతో కలిపి కదా అంటున్నావు కదూ, ఆ నన్ను కూడా కలుపుకుని అంటున్నావే, ఆ నన్ను అనే ఆ నేనెవరు?
హ్మ్.
బ్రహ్మమును వెతుకుటకు ఇందు ఇందు బ్రహ్మమును వెతికేందుకు కావలసినంత వ్యవధి ఉంది. తర్వాత బ్రహ్మాన్ని వెతుకుతుంది కానీ ఇంకా చాలా టైం ఉంది నీకు.
హుహు.
ముందు సర్వంలోనూ నేను ఉన్నాను కదా భగవాన్ అన్నావు చూడు, నేనెవరు?
హ్మ్.
ఆ నేనుని వెతుకు, బ్రహ్మాన్ని వెతకడానికి ఇంకా కావలసినంత వ్యవధి ఉందిలే అన్నారు భగవాన్. అయితే భగవాన్ అసలు నేను ఎందుకు పుట్టాను అన్నాడు అతను. మహర్షుల వారు అన్నారు, ఆ పుట్టిన వారు ఎవరో, మీ ప్రశ్నలన్నిటికీ అదే బదులు. ఎవరు పుట్టారు చూసుకో. నేను అన్నాకనే కదా పుట్టుకని గురించి మాట్లాడుతున్నావు.
హ్మ్.
ఆ మీ ప్రశ్నలన్నిటికీ పుట్టింది ఎవరు అని చూడు, అదే బదులు. అయితే భగవాన్ నేనెవరండి అన్నాడు అతను. ఇప్పుడు భగవాన్ చిరునవ్వు నవ్వుతూ, నీవు నన్ను పరీక్షించడానికి వచ్చావా ఏమిటి? నన్ను అడిగి తెలుసుకోవడానికి, నన్ను ప్రశ్నలేసి నన్ను పరీక్షించడానికి వచ్చావా అన్నారు భగవాన్. అప్పుడు మళ్ళీ ఆ పృచ్ఛకుడు అంటున్నాడు, గాఢ నిద్రలో ఆత్మ దేహాన్ని విడిచిపెట్టి మరి ఎక్కడికో వెళ్ళి ఉండిపోతుంది భగవాన్. అది దేహంలో మళ్ళా ప్రవేశించినప్పుడు నేను మేల్కొంటాను కదూ, అవునా? గాఢ నిద్రలో ఆత్మ దేహాన్ని వదిలేసి మరి ఎక్కడో వెళ్ళి ఉండిపోతుంది, మళ్ళీ అది దేహంలోకి వస్తుంది, అప్పుడు నేను మేల్కొంటాను అవునా అని అడిగాడు.
హ్మ్. హ్మ్.
మరి రావాల్సిన ప్రశ్నే ఇది.
అదే.
అప్పుడు మహర్షి అన్నారు, దేహాన్ని వీడింది ఎవరు? ఇప్పుడు ఆ పృచ్ఛకుడు ఆ పృచ్ఛకుడు అంటున్నాడు, బహుశా ఏదో ఒక శక్తి ఏమో ఈ దేహాన్ని వదిలింది. అప్పుడు మహర్షి అన్నారు, ఆ శక్తి ఏదో ఒకసారి కనుక్కో. మళ్ళీ ఆ పృచ్ఛకుడు అంటున్నాడు, భగవాన్ దేహాన్ని పాంచభౌతికము అన్నారు కదా, ఆ పంచభూతాలంటే ఏమిటి, అవి ఏవి అని అడిగాడు.
ఇప్పుడు మహర్షి అన్నారు, నీవెవరో నీకు తెలియదు కదా, అట్టి నువ్వు పంచభూతాలను తెలుసుకోవాలనుకుంటావేమిటి? పంచభూతాలంటే ఏమిటి అని అడిగే నువ్వెవరో నువ్వు తెలుసుకో, తర్వాత పంచభూతాలు తెలుసుకుంది. కానీ పైన కూడా అదే అన్నారు, నువ్వెవరో నువ్వు తెలియకుండా బ్రహ్మమెవరు అని అడిగావు ఇందాక.
హ్మ్.
నిన్ను నువ్వు తెలుసుకో, తర్వాత నువ్వు బ్రహ్మాన్ని గురించి తెలుసుకోవచ్చు. ఇక్కడ కూడా పంచభూ పంచభౌతికం అంటున్నారు కదా, మరి దేహాన్ని ఆ పంచభూతాలు ఏమిటి అని అడుగుతున్నావు.
హ్మ్.
ఆ పంచభూతాలు ఏమిటి అని అడిగే ముందు నిన్ను నువ్వు తెలుసుకో.
హ్మ్.
అప్పుడు ఆ కుర్రవాడు కాసేపు కూర్చుని సెలవు తీసుకుని వెళ్ళిపోయాడు. ఆ తర్వాత మహర్షి అన్నారు, ఆ బాగా అయ్యింది లేండి, బాగానే అయ్యింది ఇతడికి, అది పనిచేస్తుంది లోపల.
హ్మ్.
ఇంతసేపు మనతో జరిగినటువంటి ఏ సంభాషణ వల్ల అతడు ప్రతిదానికి కూడా చక్కగా ఈ మందు బాగా పనిచేస్తుంది అతనికి. ఎలాగంటే ఏది ఏ ప్రశ్న తనకు కలిగినా నేనెవరు, నేను ముందు తెలుసుకో అన్నాడుగా భగవాను.
అదే.
ప్రశ్న కలిగింది అంటే ప్రశ్న కలిగిన నేనెవరు అని చూసుకోవడానికి ఈ సంభాషణ అసలు బాగా ఉపయోగపడుతుంది లేండి అన్నారు భగవాన్. కాబట్టి మనకి కూడా ఏ చిన్న సందేహం కలిగినా, ఏ ప్రశ్న కలిగిన కాదు, ఏ ఆలోచన కలిగినా, ఎవరికి ఆలోచనలో పడి మంచిది చెడ్డది తప్పు ఒప్పు వాళ్ళు వీళ్ళు ఇలా అలా అని దిగజారిపోకుండా ఎవరికి అని నువ్వు నిలబడు. నిలబడిన వెంటనే ఏమైంది? ఈ ఆలోచన దీని ప్రభావం అంతా నీకు తెలియకుండానే మెత్తగా చల్లారు. ప్రయత్నం చేసి చూద్దాం. ఆ ఆ అబ్బాయికి భగవాన్ సన్నిధానంలో జరిగిన ఈ సంభాషణ బాగా పనిచేస్తుంది అన్నప్పుడు మనం కూడా ఆ సంభాషణ విన్నాక మనకెందుకు పనిచేయదు?
పనిచేస్తుంది.
తప్పకుండా పనిచేస్తుంది. దాని ఆ ప్రయత్నంలో మనం అందరూ ఉందామమ్మా.
హ్మ్.
సరేనా?
సరే.
హరి ఓం నమః.
హరి ఓం.
సరే అమ్మా.